ప్రభుత్వాసుపత్రులకు సరఫరా చేసే ఆక్సిజన్ కొనుగోళ్లలో కుంభకోణం జరిగినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రైవేటు ఆసుపత్రులకు పదమూడు రూపాయలకు విక్రయిస్తే బోధనా ఆసుపత్రులు మాత్రం రెండు రెట్లు అధిక ధరకు కొనుగోలు చేస్తున్నాయి. కొన్నాళ్లుగా దందా జరుగుతున్నా ఇన్నాళ్లు బయటకు పొక్కలేదు. మంత్రి టీజీ భరత్ కర్నూలు జీజీహెచ్లో ఇటీవల జరిపిన సమీక్షలో ఈ బండారం బయటపడింది. ఆక్సిజన్ సరఫరాలో గోల్మాల్పై విజిలెన్స్ విచారణ చేయాలని మంత్రి కోరినా అధికారులు ఇంతవరకు స్పందించకపోవడం అనుమానాలను రేకెత్తిస్తోంది.
రెండు వేల పద్దెనిమిదిలో వైద్య విద్య సంచాలకుల ఆదేశాల మేరకు రాష్ట్రంలోని ప్రభుత్వ బోధనాసుపత్రులకు ఆక్సిజన్ సరఫరా చేసేందుకు ఒప్పందాలు కుదిరాయి. శ్రీభరత్ ఫార్మా సంస్థ, medical oxygen distributors, Linde India limited సంస్థలతో త్రైపాక్షిక ఒప్పందం కుదుర్చుకున్నారు. క్యూబిక్ మీటర్ ఆక్సిజన్ ధర జీఎస్టీతో కలిపి ముప్పై ఒక్క రూపాయల ముప్పై ఆరు పైసలుగా ఎంఓయూ పేర్కొన్నారు. ప్రతి సంవత్సరం రెండు శాతం ధర పెంచాలన్న నిబంధన పెట్టుకున్నారు. దీంతో పాటు మరికొన్ని కొనుగోలు ఆప్షన్లు కూడా ఇచ్చారు. దీని ప్రకారం రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్లో ఒప్పందం కుదిరింది. నాటి నుంచి అగ్రిమెంటు ప్రకారం ఆక్సిజన్ కొనుగోళ్లకు డబ్బులు చెల్లిస్తూ వస్తున్నారు. అయితే ప్రభుత్వం మారినా అదే సంస్థలతో అధిక మొత్తానికి ఆక్సిజన్ కొనుగోలు చేస్తున్నారు. కర్నూలు సర్వజన ఆసుపత్రిలో వెయ్యి యాభై పడకల సామర్థ్యం ఉంటే అత్యవసర వైద్యం, గుండె వైద్యం, చిన్నపిల్లల విభాగం తదితర విభాగాల్లోని ఐసీయూలు, ఇతర విభాగాల్లో ఐదు వందల పడకలకు ఆక్సిజన్ సరఫరా ఉంది. నెలకు లక్షా యాభై వేల క్యూబిక్ మీటర్స్ వరకు ఆక్సిజన్ అవసరమవుతోంది. దీనికోసం యాభై లక్షలకు పైగా ఖర్చు చేస్తున్నారు. గతేడాది జూన్ నుంచి ఈ జూన్ నాటికి పంతొమ్మిది లక్షల నలభై ఒక్క వేల ఏడు వందల ఎనిమిది క్యూబిక్ మీటర్ల ఆక్సిజన్ కొనుగోలు చేయగా ఆరు కోట్ల ఎనభై లక్షల నలభై ఎనిమిది వేల ఐదు వందల తొంభై మూడు రూపాయలు ఖర్చు చేశారు. ఇదే ఆక్సిజన్ను కర్నూలులోని ఓ ప్రైవేటు ఆసుపత్రి క్యూబిక్ మీటర్కు పన్నెండు రూపాయల తొంభై పైసలకు కొనుగోలు చేస్తోంది. దీని ప్రకారం చూస్తే రెండు రెట్లు అధికంగా ప్రభుత్వాసుపత్రులు ఆక్సిజన్ను కొనుగోలు చేస్తున్నాయి. దీని ద్వారా ఏడాదికి ఒక్కో ఆసుపత్రిపై నాలుగు కోట్ల రూపాయల వరకు భారం పడుతోంది. మంత్రి టీజీ భరత్ ఇటీవల జీజీహెచ్లో సమీక్ష జరిపినప్పుడు ఆక్సిజన్ కొనుగోళ్ల కుంభకోణం బయటపడింది. ఆక్సిజన్ దందాపై విచారణ చేపట్టాలని మంత్రి భరత్ విజిలెన్స్ అధికారులను కోరారు. అయితే ఇంతవరకు అధికారుల నుంచి ఎలాంటి స్పందన లేదన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. తక్షణమే అగ్రిమెంట్ను రద్దు చేసుకుని తక్కువ ధరలకే ఆక్సిజన్ను కొనుగోలు చేయాలని భరత్ డిమాండ్ చేస్తున్నారు.
లాస్ట్ ప్రభుత్వంలో చాలా వరకు ఖజానా ఖాళీ చేశారు. మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ విషయంలో ఆక్సిజన్కి సంబంధించింది దాదాపు ముప్పై ఎనిమిది రూపాయలు క్యూబిక్ మీటర్ ఉంటే నేను నా సొంత హాస్పిటల్కి పదమూడు రూపాయలకి తీసుకుంటున్నా, విత్ ప్రూఫ్లతో ఇచ్చినా. నేను సీరియస్గా తీసుకోవాలి, ఎందుకంటే కన్సర్న్ వాళ్ళకందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది, విజిలెన్స్కి నేను రాయడం జరిగింది. కోట్లు పోతాను. ఇప్పుడు నాకి అక్కకి పాణ్యంలో డిస్ట్రిబ్యూషన్లో కూడా ఇరవై ముప్పై లక్షలు తేడా ఉన్నా కూడా అది మనది అనేది మేము అక్క మాట్లాడుకుంటూ ఉంటాం. అట్లాంటిది ఇక్కడ కోట్లు కోట్లు వెళ్ళిపోతున్నా ఇమీడియట్గా యాక్షన్ తీసుకోకపోవడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే నా హాస్పిటల్కే పదమూడు రూపాయలు ఉంటుంటే ఇక్కడ ముప్పై ఎనిమిదికి వీళ్ళకి ఆక్సిజన్ ఏం లెక్కలో మీరే లెక్కలేయండి. ఇంత పెద్ద హాస్పిటల్కి ఇంత ఎక్కువ తీసుకునే ఆక్సిజన్కి పది రూపాయలు కూడా రావచ్చు నాకు తెలిస్తే, ఆరు ఎనిమిది రూపాయలు కూడా రావచ్చు. కన్సర్న్డ్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో దీనిలో టర్మినేట్ చేసి ఇమీడియట్గా రీకాల్ చేసి, సో లక్షలు కోట్లు పోతాం కాబట్టి ఖచ్చితంగా సీరియస్గా తీసుకోవాలా.